ఇక చూడంగానే ఒక్కసారి గుండెలు గుబేలు అంటే జనరల్గానే పీక్ అవర్స్ అలా వర్షం పడితే అప్పుడప్పుడు క్యాబ్ రేట్లు పెరుగుతాయి. హైదరాబాద్లో నివసించే వాళ్ళకి అందరికీ తెలుసు. రెండు రేట్లు పెంచుకునేందుకు కంపెనీలకు కేంద్రం అనుమతి ఇచ్చిందట. రద్దీ సమయాల్లో క్యాబ్ ఛార్జీలు డబల్, వైట్ ప్లేట్ ఉన్న బైకులు ట్యాక్సీలకు ఓకే. అర్థమైందా? వైట్ ప్లేట్స్ అంటే ఏంది? ఒక ప్రైవేట్ వెహికల్స్ కూడా క్యాబ్ వాడుకోవచ్చు అని అది ఫ్రీడమ్ ఇచ్చేసింది. రైడ్ క్యాన్సిల్ చేస్తే ఛార్జీలో 10% పెనాల్టీ పడుతుంది. రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఒక్కసారి ఈ 10వ పేజీలో పూర్తి వివరాలు చూద్దాం. ఏది ఏమైనా అంటే ట్రాఫిక్ తగ్గించేందుకు ఈ వెసులుబాటు ఉండడం వల్ల ప్రైవేట్ బైక్లైనా తిరగడం వల్ల కొంత ఈ కార్లలో తిరగడం తగ్గుతుంది, ఈ రద్దీ తగ్గుతుంది అండ్ ప్రయాణికులకు కూడా కన్వీనియంట్గా ఉంటుందని కూడా ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. సో దాంట్లో భాగంగానే అన్ని రేట్లు కూడా పెంచుతున్నట్టుగా తెలుస్తుంది మనకు. దేశంలో క్యాబ్ సేవల కంపెనీలకు కేంద్రం కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఓలా, ఊబర్, రాపిడో లాంటి కంపెనీలు రద్దీ ఉన్న సమయాల్లో బేస్ ఫేర్ కంటే 2 రెట్లు అంటే 200% ఎక్కువ వసూలు చేసుకునేందుకు అనుమతిస్తూ రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ గైడ్ లైన్స్ అయితే విడుదల చేసింది. గతంలో రద్దీ సమయంలో 150 రూపాయల 150% పెంచుకునే ఛాన్స్ ఉండేది. రద్దీ లేని సమయాల్లో బేస్ ఫేర్లో కనీసం 50% సర్ఛార్జ్గా విధించుకునే అవకాశం అయితే కల్పించింది. 3 కిలోమీటర్ల లోపు ప్రయాణానికి ఎటువంటి అదనపు ఛార్జీలు విధించకూడదని స్పష్టం చేసింది. అయితే ఈ పెంచిన ఛార్జీలు 3 కిలోమీటర్ల లోపల ఉంటే అసలు విధించొద్దని కూడా చెప్పింది. సో మొత్తంగా రైడ్ క్యాన్సిల్ చేస్తే 10% పెనాల్టీ పడతాడు. ఎంతో చూద్దాం. యాప్లో డ్రైవర్ రైడ్ను అంగీకరించిన తర్వాత సరైన కారణం లేకుండా ట్రిప్ రద్దు అయితే ఛార్జీ మొత్తంలో 10% పెనాల్టీ, గరిష్టంగా 100 రూపాయలు చెల్లించాలి. ఈ మొత్తాన్ని డ్రైవర్, క్యాబ్ సేవల ప్లాట్ఫామ్లు చెరిసగం చెల్లించాలి. సో ఇదే అంశంలో సరైన కారణం లేకుండా ప్రయాణికులు రైడ్ క్యాన్సిల్ చేస్తే వారు కూడా 10% పెనాల్టీ చెల్లించక తప్పదు. డ్రైవర్ల సంక్షేమం కోసం కూడా కేంద్రం కీలక చర్యలు తీసుకుంది. అగ్రిగేటర్ ప్లాట్ఫామ్కు చెందిన ప్రతి డ్రైవర్కి 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా, 10 లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా కల్పించాలని స్పష్టం చేసింది. సరైన కారణం లేకుండా మీరు రైడ్ను కూడా క్యాన్సిల్ చేయడానికి లేదట ఇక. సో ఎందుకంటే ప్రాపర్ రీజన్ ఉంటే క్యాన్సిల్ చేయరు. ఎందుకంటే వాళ్ళ సమయాన్ని, ఎదుటి వ్యక్తి సమయాన్ని వృధా చేసే హక్కు మనకెట్లా లేదో, ఆయన లేట్ చేస్తుందని మనం క్యాన్సిల్ చేసే హక్కు మనకెట్లుందో, మనం అనవసరంగా బుక్ చేసి ఆయన సమయాన్ని కూడా వృధా చేయొద్దు. మొత్తానికైతే రద్దీ సమయంలో క్యాబ్ ఛార్జీలు అయితే డబల్ కాబోతున్నాయి.